మాటల బలం లేకున్నా తుంపిల బలం ఉండాలంటారు కదా. ముఖ్యంగా రాజకీయంలో ఉన్నోళ్ళైతే ఖచ్చితంగా తుంపిల బలమే ఉండాలి. అది ఉంటేనే కథ ముంగడికి నడుస్తుంది, లేకపోతే బండి నడవది. పని చేసినామా లేదా అనేది ఎవరికి కావాలి చెప్పుండ్రి. గట్టిగా మాట్లాడితే చాలు నిజంగానే పనులు చేసిండని పబ్లిక్ అనుకుంటారు. ఈ సార్ కదా అట్లనే ఉన్నది. షెడ్ల బియ్యం పోసి తూముల మంట పెట్టిన షిప్పలు పట్టుకొని తయారుండ్రి, సిగ్గుపడకుండా కావలసినంత తినుండని చెప్పిండట వెనకటికి ఒక ఆయనే. ఇగో ఈ సారు మాటలింటే అట్లనే ఉన్నది. అసెంబ్లీ ఓట్లలా దుబ్బాకలో ఓడిపోయి ఎంపీ ఓట్లలా మెదక్ నుంచి గెలిచిండు కదా రఘునందన్ సారు. ఇగో ఇవాళ మెట్రో రైలు ఆఫీసర్ల తానికి పోయి Sangareddy దాకా మెట్రో రైలు అయ్యిండ్రి. మోడీ సార్కు చెప్పి నిర్మలమ్మతోటి మాట్లాడి నేను పైసలు పట్టుకొస్తానని చెప్తుండు.
ఎంపీ అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు, మెట్రో పక్కా చేస్తానని చెప్పి ఎన్నికల ప్రచారంలో ఏ మాటనైతే చెప్పినో ఆ మాట కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్ అప్రూవల్ తెలిపి భారత ప్రభుత్వానికి పంపించినటువంటి 6 నెలల్లో పటాన్చెరుకి మెట్రో రైలు పనులని ప్రారంభించేందుకు డిసెంబర్ 2024 వరకు పేపర్ వర్క్ మొత్తం పూర్తి చేసి అట్లీస్ట్ ఫౌండేషన్ స్టోన్ వేసేందుకు ప్రయత్నం చేద్దామని చెప్పి.
చాలా మంచి ముచ్చటనే చెప్పిండ్రు సారు. Sangareddy దాకా మెట్రో రైలు వేస్తే రయ్యమని పోవచ్చు, మంచిగానే ఉన్నది. కానీ అసెంబ్లీ ఓట్లలో గెలవంగానే రైతులకు జత ఎడ్లు నాగలి ఇస్తానంటివి, ఎరువులు ఫ్రీ అంటివి, ఎడ్లు ఎండబోసుకుంటానికి కల్లాలు కట్టిస్తానని చెప్తివి, ఆడిబిడ్డలకు పెండ్లి బట్టలు కొనిస్తానంటివి, కొలువు లేనోళ్లకు నెలకు 3000 నువ్వే ఇస్తానని చెప్తివి, కొత్త పెన్షన్లు నీ జేబులోకెళ్ళే ఇస్తున్నట్టు చెప్పినవు, దుబ్బాకకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఏపిస్తానంటివి, ఢిల్లీకెళ్ళి పైసలు తెచ్చి అన్ని పనులు చేస్తానని కాగితం రాసి ఓట్ల ముంగట పంచిపెట్టినవు, గెలిస్తివి, కుర్చీలో కూసుంటివి, మళ్ళా ఓట్లొచ్చే ఓడిపోతివి. ఇప్పుడు ఎంపీగా గెలిచి ఢిల్లీకి పోతివి, మళ్ళా అవే ముచ్చట్లు చెప్పబడితివి. ఎడ్లు ఏడవైనో జాడలేదు, ఎరువులు ఏ శలకల వేసిండ్రో తెలుస్తలేదు. ఇప్పుడు Sangareddy దాకా రైలొచ్చుడు కూడా అసొంటిదే అవుతుందని మీ దుబ్బాక పబ్లిక్ మాట్లాడుకుంటుర్రు సారు. గంత నమ్మకం ఉన్నది మీ మీద జనాలకు. అటు కిషనాలు సారేమన్నా తక్కువనా? ఏండ్లు గడుస్తున్నాయి గాని ఉప్పల్ నారపల్లి బ్రిడ్జ్ అయితేనే లేదాయే. మీరు తెచ్చే మెట్రో రైలు కూడా అట్లనే ఉంటది కావచ్చు. మా మన్మలకు మన్మలు వస్తారేమో మీ రైలు వచ్చే వరకని మీ మెదకోళ్ళు అంటున్నారు.